ఇవి ఆరిన తర్వాతే మంచి క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. హలో అండి, welcome back to our channel Etlu mi bezawada ammai. So ముందుగా మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ కూడా చేసేయండి. నేనైతే ఇవాళ చాలా సింపుల్గా ఇంట్లో చేసుకునే హోమ్ మేడ్ బిస్కెట్స్ అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంతకుముందు చిన్నప్పుడు మమ్మీ వాళ్ళు ఎప్పుడైనా బిస్కెట్స్ కావాలి, తినడానికి ఏమైనా కావాలి అంటే ఇవి ఈజీగా చేసి పెట్టేస్తారనమాట. అండ్ దీని మేకింగ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా అయితే ఉంటుందండి. సో నేనైతే స్టెప్ బై స్టెప్ మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగానే ఉంటుందన్నమాట. సో లాంగ్ ప్రాసెస్ అయితే ఉండదు, ఒక పది నిమిషాలు దీన్ని కేటాయించామంటే అయిపోతుందన్నమాట. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. సో నేనైతే రెండు కప్పుల గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. సో మీ దగ్గర ఆటా పిండి ఏది ఉన్నా కానీ తీసుకోవచ్చు. సో నేనైతే గోధుమ పిండి టూ కప్స్ తీసుకున్నాను. అండ్ వన్ కప్ నేను ఇక్కడ ఏదైతే చూపిస్తున్నానో మెజరింగ్ కప్పు, ఆ కప్తోనే చక్కెర కూడా పౌడర్ చేసి తీసుకున్నాను అనమాట. అండ్ రెండు యాలకులు, అలాగే ఒక్క స్పూన్ నువ్వులు, దాంతోపాటు నేను ఇక్కడ ఏంటంటే ఎండు కొబ్బరిని తురుము పట్టి తీసుకున్నానండి. మీ దగ్గర యాలకులు లేకుండా వెనిలా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగానే ఉంటుంది. సో నేను ఏంటంటే టూ స్పూన్స్ నెయ్యి అయితే యాడ్ చేసేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. మనకి ఏంటంటే గట్టిగా ప్రెస్ చేయగానే ఒక ఉండలాగా ఫామ్ అవ్వాలి, అట్లా నెయ్యి వేయంగానే వీటన్నిటిని కూడా బాగా కలిసేటట్టు మిక్స్ చేసేసుకోండి. సో మిక్స్ చేసిన తర్వాత వేడి నీళ్ళు అసలు పోయమాకండి. వేడి నీళ్ళు పోస్తే ఏంటంటే ఇందులో ఆల్రెడీ చక్కెర పౌడర్ ఉంటుంది కదా, సో అది కరిగిపోతుంది అనమాట, ఇంకా లూజ్ అయిపోతుంది. నేనేం చేశానంటే నార్మల్ వాటర్ యాడ్ చేసుకున్నాను అనమాట. మనం చపాతీ పిండి ఎట్లయితే కలుపుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అండి. చేసుకుంటే ఒక పది నిమిషాల్లో అయిపోతుంది అనమాట అంతా కూడా. సో ఇక్కడ నేను పిండి అయితే కలిపేసుకుని ఒక టెన్ మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేసానండి. మన చిన్నప్పుడు అందరికీ ఈ బిస్కెట్స్ ఐడియా ఉండే ఉంటుంది. సో నేను ఎప్పుడైనా స్కూల్ నుంచి రాగానే అమ్మ తినటానికి ఏమన్నా కావాలి అనగానే మా అమ్మ ఇట్లాగా గోధుమ పిండితో బిస్కెట్లు చేసేది. అవి కారంతోనూ లేదా ఇట్లా స్వీట్గాను రెండు చేసి పెట్టేదనమాట. అవి డైమండ్ షేప్లో కట్ చేస్తారు, ఐడియా ఉండదు, మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. ఇదే ఈవినింగ్ చిరు తిండ్లుగా అయితే సూపర్ అయితే ఉంటుందన్నమాట. మా మమ్మీ అయితే ఎప్పుడు రెండు రకాలు అయితే చేస్తుంది, చెప్పా కదా, ఒకటి స్వీట్ ఒకటి హాట్, రెండు చేస్తుంది. సో ఇక నేనైతే పిండిని ఒక పది నిమిషాల తర్వాత తీసుకున్నానండి, రెండు భాగాలుగా అయితే చేసేసాను. వీటిని మనం చపాతీలాగా రుద్దేసుకోవడమే అనమాట. చపాతీ అని చెప్పేసి మరీ పలచగా రుద్దే రుద్దుకోమాకండి, ఎందుకంటే పలచగా రుద్దితే ఏంటంటే మరీ ఒక్కోసారి మెత్తగా అయిపోతే ఒక్కోసారి పరపర గట్టిగా అయితే వస్తాయన్నమాట. ఈ బిస్కెట్ని కొంచెం మందంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. సో నేనైతే రుద్దేసుకుని వీటన్నిటిని కూడా నా దగ్గర మా అబ్బాయిది పాలపీక బాటిల్ అయితే ఉంటుంది కదా, ఆ పాల బాటిల్కి క్యాప్ వస్తుంది, ఆ క్యాప్తో అయితే నేనైతే బిస్కెట్ షేప్లో అయితే కట్ చేసుకున్నాను అనమాట. మీ దగ్గర ఏమి ఉంటే అవి యూస్ చేసుకోండి. ఇంతకుముందు ఈ బిస్కెట్లు బాగా చేసేదాన్ని అనమాట ఇంట్లో. నేనైతే ఎప్పుడప్పుడు ఖాళీ ఉన్నప్పుడల్లా చేసేదాన్ని. అండ్ ఇవి రౌండ్గానే కాకుండా చందమామ షేప్లో కూడా కట్ చేస్తుంటాం, I mean Chandravanka షేప్లో కూడా కట్ చేసుకుంటూ ఉంటాము. సో అవి ఒక రకం, ఇవి ఒక రకం, అంటే చూడటానికి రౌండ్గానే కాకుండా రకరకాలుగా చేసుకుని తింటూ ఉంటాం అనమాట.
ఈ బిస్కెట్స్ని ఇంకా మనమైతే డీప్ ఫ్రై చేయడమే అండి. సో ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఎక్కువ హీట్ పెట్టేసారనుకోండి నల్లగా కూడా వచ్చేస్తాయి అనమాట. సో ఒక్కొక్కటి చిన్న చిన్నగా అయితే వేసుకోండి, జాగ్రత్తగా అయితే వేయండి. సౌండ్ విన్నారా? అంత బాగుంటాయి అనమాట టేస్ట్. సో చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎట్లా ఉన్నా నాకైతే కామెంట్ చేయండి. సో మీరు సాయంత్రం పూట ఏమేమి స్నాక్స్ చేసి పెడుతుంటారు మీ పిల్లలకు కూడా నాకైతే కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ కూడా చేసి ఉంటా. మరి కీప్ వాచింగ్ our vlogs. Etlu mi bezawada ammai signing off.